హాయ్ గైస్, అందరికీ నమస్తే. Welcome to my channel Aarvik videos. Morning పండుగ చేసుకొని సాయంత్రం ఇక్కడ వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఐనవోలు గ్రామంలో మల్లికార్జున స్వామి జాతర జరుగుతుంది, చూద్దామని వెళ్తున్నాం. అయితే ఇది ఐనవోలు జాతర. చాలామంది ఐలోన్ ఐలోన్ అంటే నేను ఏదో అనుకున్నా, అసలు పేరు వచ్చేసి ఐనవోలు.
ఎవరిది? ఏ బండి మంచిగా
వేరే వాళ్ళు స్పీడ్గా వచ్చేసిండ్రు, బైక్ పైన స్పీడ్గా వచ్చేసి ఆ పోలీసులకు ఉన్న బారికేడ్స్ ఉంటాయి కదా, దానికి గుద్దేసిండ్రు.
అవు.
జాతర దగ్గరికి అయితే వచ్చేసినాం.
సెల్ఫ్ కొట్టు, సెల్ఫ్ కొట్టు, ఏంటంటే కొట్టు, సెల్ఫ్ వచ్చేస్తుంది.
కాకపోతే మొత్తం ఇక్కడ రోడ్లన్నీ బ్లాక్ ఉన్నాయి.
బండి ఆఫ్ అవుతుంది.
అంటే చుట్టూ ఈ జాతర చుట్టూ జాతరకు వచ్చే రూట్లన్నీ ముందే చెక్ పోస్టులు పెట్టేసిండ్రు.
అమ్మ ఇదే పెద్ద తలకాయ నొప్పి అవుతుంది.
వెహికల్స్ అవన్నీ మనం లాంగే పార్కింగ్ చేసి నడుచుకుంటూ వెళ్ళాలి. అవైతే కొద్దిగా మనకు అన్న తెలిసిన వాళ్ళు ఉండని చెప్పి లోపల దాకా వెళ్తున్నాం. యాక్చువల్ అయితే హాఫ్ కిలోమీటర్ లోపే ఎక్కడెక్కడ వెహికల్స్ ఆపుతుర్రు. ఇక తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉండే నివసించే వాళ్ళకు అలౌడ్.
ఎక్కడే ఒకసారి ఎక్కడే కాదన్నా
సరే అన్న తెలిసిన వాళ్ళు ఉన్నారంటే సరే లోపల వెహికల్ పార్క్ చేసి వెళ్దామని వెళ్తున్నాం. ఈ బ్యాక్ సైడ్ మేము వెళ్ళేది.
పడుతుందా?
ఇవన్నీ కిరాయికి ఇస్తారు ఇవన్నీ.
అవు ఇదన్నా అన్ని ఇప్పుడు అన్ని కిరాకేనా ఇవన్నీ?
ప్రతి జాతరలో రకరకాల బొమ్మలు, టాయ్స్ ఇలాంటి, మళ్ళీ ఇక జాతర అంటేనే అన్నీ ఇట్లా అంగడిలాగా పెడతారు కదా.
అన్న దోస్తు ఒకరొకరు వెనక వెళ్ళాలి గుళ్ళకి. టిఫిన్లు వేస్తావు? టిఫిన్లు
వాళ్ళు వేస్తారు మళ్ళీ మనం ఏమేస్తాం?
వద్దా? Right, okay.
ఈ లోపల గుళ్ళకు వెళ్ళడానికి ఇలాంటి తోరణాలు ఉంటాయి, నాలుగు రెండు ఉంటాయి. పోతే జాతర సందర్భంగా క్రౌడ్ చాలా ఉన్నది. ఇది ఒక ఎంట్రన్స్, మళ్ళీ అటు కూడా వెళ్ళే ద్వారం ఉంది, ఒక ద్వారాలు ఇది లోపలికి. ఇది కూడా కాకతీయుల కాలం నాటి కట్టిన గుడేనంట. ఇది జాతర ఇప్పటి నుంచి ఉగాది వరకు ఉంటుందంట. అందులో వెనస్డే సండే చాలా క్రౌడ్ ఉంటుంది. ఇప్పుడు కూడా జాతర స్టార్ట్ కాబట్టి ఈరోజు చాలా రష్ ఉంది. మార్నింగ్ వరకు ఇట్లనే ఉంటుందంట. లోపలికి వెళ్దాం అనుకున్నాం, కాకపోతే లైన్ ఉంది, ఇక లేట్ అవుతుందని చెప్పి బయటికి వెళ్ళి వస్తున్నాం. మొత్తం లోపల చూపించలేకపోతున్నాం. లోపల కూడా అలౌడ్ లేదు వీడియో తీయడం. ఇక బోనాలు సమర్పించే వాళ్ళు బోనాలు సమర్పిస్తారు, మొక్కుకున్న వాళ్ళు మొక్కులు తీర్చుకునే వాళ్ళు మొక్కులు తీర్చుకుంటారు. ఈ ఐనవోలు మల్లికార్జున స్వామి జాతరకు మన తెలంగాణ నలుమూలల నుంచి కూడా భక్తులు చాలామంది వస్తారు. అంటే తెలంగాణ వేరే వాళ్ళు చోట ఉన్న వాళ్ళు కూడా వస్తారు, కాకపోతే ఇక్కడ తెలంగాణ వాళ్ళు చాలామంది కనబడతారు. ఇంకా దేవుణ్ణి అంటే బోనాలు ఎత్తుకుంటూ వచ్చేవాళ్ళు వస్తారు. కొన్ని ఊరేగింపు కూడా కొన్ని ఎడ్ల బండ్లతో వస్తాయి, అవి కూడా ఇంకా స్టార్ట్ కాలే, అవి అవుతుండొచ్చు, ఇంకా టైం ఉంది. ఇంకా ఇట్లా పైకి క్యూ లైన్ ఎక్కువ ఉంది అన్నట్టు. ఇట్లా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళాలి. క్రౌడ్ వల్ల కొద్దిగా పోలేకపోతున్నాం లోపలికి. ఈ జాతర రావడం నేను సెకండ్ టైం. ఫస్ట్ టైం కూడా వచ్చిన 2016 జనవరి ఇదే సంక్రాంతి అప్పుడు వచ్చిన. మళ్ళీ ఇప్పుడు 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చాను. అప్పటికి ఇప్పటికి క్రౌడ్ పెరిగింది. ఇక భక్తులు కూడా చాలామంది ఇచ్చేసారు. ఈ దేవాలయం కూడా కాకతీయుల కాలం నాడు కట్టిన దేవాలయమే. ఎందుకంటే అక్కడ ఉన్నాగో పిల్లర్స్ అంటే స్తంభాలు కానీ అంటారు కదా, అవి అప్పటి కళా నైపుణ్యంతోనే కట్టింది ఇది. ఇప్పటికి కూడా చెక్కు చెదరలే. కొందరు బోనాలతోనే ఊరేగింపుగా బ్యాండ్తోనే వస్తారు. ఆల్రెడీ బయలుదేరినట్టు సౌండ్ వినబడుతుంది. చాలా గ్రాండ్గా వస్తారు బోనాలు తీసుకొని మల్లన్న స్వామి దగ్గరికి సమర్పించుకోవడానికి. ఆల్రెడీ సౌండ్ వస్తుంది. ఇక్కడ ఈ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ జాతర దగ్గర ఇంతమంది జనాల మధ్యలో అసలు తిరుగుతుంటే టైమే తెలుస్తలేదు. తిరగడం అంటే ఇక గుడి చుట్టూ తిరిగి ఎక్కడేం పెడతారు, ఎక్కడేం అదే అమ్ముతారు ఏందని చూస్తుంటే టైం తెలియట్లేదు. మిడ్ నైట్ అయింది ఇప్పటికి, 12, 1:30 12 అవుతుంది, తెలియట్లేదు టైం. చాలా రకాల జాతరలు అమ్ముతారు కదా.
ఇక్కడ లోపల లెఫ్ట్ సైడ్కి ఎల్లమ్మ తల్లి దేవాలయం ఉంది. ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడ మొక్కులు తీసే వాళ్ళు కూడా ఇక్కడ మొక్కులు తీసుకుంటారు. ఇంకా పెరుగుతారు ఇంకా భక్తులు, నైట్ అయినా కొద్దీ ఇంకా వస్తూనే ఉంటారు. మాకైతే ఈ జాతర చుట్టూ గుడి చుట్టూ మొత్తం షాపింగ్ పెట్టేసరికి తిరుగుతూ ఉన్నాము, తెలవట్లే టైము. మా నాయుడు అంకుల్ అయితే బిజీ బిజీ ఉన్నాడు వీడియో తీయడం. ఎన్నిసార్లు వచ్చినా కొత్తనే కనబడుతుంది అంటే అట్లే ఉంటుంది జాతరలు అన్నప్పుడు వస్తుంటాం కదా. ఇయర్ అవుతుంటుంది అంటే జాతర ఇది.
అంత లేదు, పబ్లిక్ లేదు ఇప్పుడు అసలు ఇవ్వాలి ఈసారి.
ఈ ద్వారం కూడా లోపలికి వెళ్ళేదే, 4-5 ఉన్నాయి. కాకపోతే ఇది కొద్దిగా మెయిన్ ఎంట్రన్స్.
ఇదేం దర్వాజానా ఇది కమాన్ ఇదా?
మనకు ఇలాంటి జాతరలు అంటేనే రంగుల ప్రపంచము. అలాంటిది ఇప్పుడు ఇదే చూస్తున్నాం, ఎక్కడ ఎక్కడ అని చూస్తే ఇప్పుడు కనబడ్డది ఇది. ఇవన్నీ ఇప్పుడు అంటే జాయింట్ వీలు ఇవన్నీ అంటేనే అసలు జాతర అంటేనే మనకు అవి గుర్తొస్తాయి ఫస్ట్. అగో ఇప్పుడు అందులో కొత్త కొత్త కొన్ని వచ్చినాయి అన్నట్టు. అదే ఇవి ఈ మధ్య కొన్ని అంటే జాయింట్ వీల్ కాక ఇవి స్టార్టింగ్ ఈ షూటింగ్ అదే గన్ షాట్ ఇవన్నీ కొన్ని మల్టీప్లెక్స్లో కూడా ఈ మధ్య పెట్టారు. కానీ ఆ మల్టీప్లెక్స్ల కంటే మనకి ఇక్కడ ఈ జాతరలోనే మంచిగా అనిపిస్తుంది. చూడండి రంగుల ప్రపంచం, జాయింట్ వీల్ కానీ అది కానీ. చిన్నప్పుడు మనం ఉన్నప్పుడు ఏమో కొన్నే ఉండేటి, ఇప్పుడు చాలా రకాల కొత్త కొత్త వచ్చినాయి. ఇక చోటా భీమ్ అంట ఎంజాయ్ చేస్తారు పిల్లలు. అట్లా కూడా ఉండే కానీ తక్కువ, 90, 20, 80 సిరీస్లో ఒక 4-5 రకాలు ఉండేటి. ఇప్పుడు చాలా రకాలు వచ్చేసినాయి కలర్ఫుల్. అలా కొన్ని స్టార్ట్ అయినాయి. జాయింట్ వీల్ ఒకటి స్టార్ట్ కాలే, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నట్టున్నాయి.
ఏ లేదని ఆపేసిండు.
స్టార్ట్ అయింది.
ఆడు కాదు, ఎక్కిస్తారు అలా ఎక్కియాలి. అందరు ఎక్కినాక చోటా భీమా.
అందరిని ఎక్కించినాక ఇప్పుడు స్టార్ట్ చేసింది జాయింట్ వీల్. ఇక అవన్నీ చూసి ఇటు బ్యాక్ సైడ్ రౌండ్గా మళ్ళీ చూద్దామని వేరే సైడ్ వెళ్తుంటే మనకు రాజన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళు, వీళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చిరట, రాజన్న వాళ్ళ చుట్టాలు అవుతారు. కాబట్టి అరే బాగుందా అని అడిగితే సరే ఇక మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే సరే అని చేసుకుంటారు. జాతరలు అనుకోకుండా కలిస్తే ఆ ఫీలే వేరు ఉంటుంది. తెలిసిన వాళ్ళైనా ఫ్రెండ్స్ అయినా చుట్టాలైనా జాతరలో కలవడం అనేది. అన్న వాళ్ళు కూడా ఛాన్స్ మాట్లాడారు. నేను హైదరాబాద్లో ఉంటారట, వినాయక్ నగర్లో. జాతరకనే వచ్చిరట వాళ్ళు కూడా. సరే అని చెప్పి ఇక సిగ్నల్ లేదు ఇక్కడ, సిగ్నల్ క్రౌడ్ వల్ల సిగ్నల్ కనబడతలేదు. సరే అని చెప్పి ఇక మాట్లాడుకుంటూ బయలుదేరి ఊరేగింపు స్టార్ట్ అయింది, డీజే పెట్టుకుంటా. అంటే చుట్టుపక్కల నుంచి ఎప్పుడు స్టార్ట్ అయింది తెలియదు కానీ ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ గుడి దగ్గరికి వచ్చేసరికి 1 అవుతుంది ఇప్పుడు టైం. అదే ఎడ్ల బండ్లకు ఇగో ఇట్లా మంచిగా తయారు చేసి ఊరేగింపుగా మల్లికార్జున స్వామి దగ్గర తీసుకెళ్తారు అన్నట్టు.
శ్రీ ఐనవోలు మల్లికార్జున స్వామిని దర్శించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా ఛానల్ని చూసే వాళ్ళకు, చూస్తున్న వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.